మేడి చెట్టు ఎక్కుంటాడు, ఎక్కాడు, ఎక్కిట్లు చూస్తున్నట్టున్నాడు, కొమ్మలన్నీ జరపారు, ఎవరబ్బైనా యేసు ప్రభు గురించి చిన్న నేను అసలు ఎట్లుంటాడు ఏంటిదో అని కదా. ఇప్పుడు ఎవరన్నా పొలిటీషియన్స్ ఎవరన్నా వెళ్తూ ఉంటే వాళ్ళని టీవీలో చూసినా పేపర్లో చూసినా మన అరే ఎవరబ్బా చూడాలా అని, అంటే మనకు అదొక ఆతృత, పొలిటీషియన్స్నే చూడాలని మనకు అంత కోరిక ఉంటే. ఇంకా ఇంకా ఇంకొక మాట చెప్పాలా, ఏ హీరో హీరోయిన్ ఇటు వెళ్ళారు అనుకోండి, ఇంకా అయిపోయింది అంతే, ట్రాఫిక్ జామ్లు అంతే కదా. ఇంకా కొంతమంది ఏంటి చూస్తాం కాకాళ్ళని ముట్టుకుంటే ఏదో వచ్చేస్తుందిరా బాబు అని. నాకు బాగా గుర్తున్నాయి ఇది. అంటే గుంటా గ్రౌండ్స్లో మీటింగ్స్ అవుతున్నాయి, గుంటా గ్రౌండ్స్లో మీటింగ్స్ అవుతూ ఉంటే నేను నాన్నగారితో పాటు అకంపెనీ అయ్యి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది డాడీని ముట్టుకునేవారు, ఇలాగా తెల్లగా ఉంటారు డాడీ. నాకు అర్థమయ్యేది కాదు అప్పుడు, అరే ఇల్లేం డాడీని ముట్టుకుంటున్నారంటే, డాడీ ఏమో అమ్మ అవుతుందన్న. కొంతమంది కాళ్ళు డాడీ అస్సలు కాళ్ళు పట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదు, వద్దు నన్ను దేవుణ్ణి దేవుణ్ణి ఆరాధించాలి, మనం అలా చేయకూడదు అని. అంటే అదొక అదొక ఆశ, అరే మేము మేము కలవాలి పట్టుకోవాలి కదా. ఇప్పుడు నేను పైన ఎక్కాడు, అలా యేసుప్రభు వారు వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోయి ఉండుంటే ఆలోచించండి. ఇప్పుడు పొలిటీషియన్స్, ఓ నేను జాన్ స్పర్జన్ అమెరికా నుంచి వచ్చాను, నేను పలానా పలా సేవ చేశానని ఆ పొలిటీషియన్ వెళ్తా ఉంటే నిలబడ్డాను, ఆయన చూస్తాడని మనకెవరు ఆయనకు తెలియదు అసలు, గుంపులో అంతే వెళ్ళిపోతారు. హీరో హీరోయిన్లు చూస్తారా చూస్తారా మనల్ని? చూడరు, అలాగే వెళ్ళిపోతున్నాడు. కానీ జాగ్రత్తగానండి, యేసు ప్రభు వారు వెళ్తా వెళ్తా, అమ్మ యేసు ప్రభు వారు వెళ్తా వెళ్తా ఏం చేశారు చదువు తల్లి
అప్పుడు యేసు ఆ త్రోవను రానైయుండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసియున్నదని అతనితో చెప్పగా.
చూసారా? యేసు ప్రభు వారు వెళ్తా వెళ్తా అక్కడ రెండు విషయాలు జరిగాయి చూడండి. యేసు ప్రభు వారు వెళ్తా వెళ్తా ఏం చేశారు? యేసు ప్రభు వారు యేసు ప్రభు వారు ఆగారు. ఆగుతమే కాకుండా కనులెత్తి చూశారు. కనులెత్తి చూస్తమే కాకుండా పేరు పెట్టి పిలిచారు. ఎంత గొప్ప సంగతి. ఎల్ రోయి చూచే దేవుడు. ఆయన నీ హృదయంలో ఆయనను చూడాలి, నీ నువ్వు ఆయనను తెలుసుకోవాలి, నీ హృదయ ద్వారాలు తెరవాలి. లేకపోతే ప్రభువా నాకు ఈ కష్టం ఉంది, ఇరుకులు ఇబ్బంది ఉంది, కానీ ప్రభువా నిన్ను చూడాలి, నీ దగ్గర నేను సమయం గడపాలి అని నీ హృదయంలో కోరికున్నట్లయితే దేవుడు ఆగే దేవుడు. అప్పుడు గుడ్డివారు, యోహాను సువార్తలు ఉంది, గుడ్డివారు అరుస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, దావీదు కుమారుడా దావీదు కుమారుడా అన్న వెంటనే యేసుప్రభు ఇంగ్లీష్లో ఒక మంచి మాట ఉంది, అలాగా they they were shouting, Jesus stood still.
జక్కయ్య యేసు ప్రభుని ఆపగలిగాడు, గుడ్డివారు యేసు ప్రభుని ఆపగలిగారు. మనము అన్నీ ఉండి, దేవుని వాక్యం కంప్లీట్గా ఉండి, అన్నీ తెలిసి, దేవుని గురించి తెలిసి కూడా దేవుణ్ణి ఆపలేని పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. ఈ సమయంలో ఆలోచించాలి, దేవుణ్ణి ఆపుతున్నామా మనం? మన ఆతృత, మన మన కోరిక చూసి యేసు ప్రభు వారు ఆగుతున్నారా? మన ఇంట్లో, మన నిజ జీవితంలో, మన సేవా జీవితంలో, మన కుటుంబ జీవితంలో is Jesus standing? వెళ్తా వెళ్తా అక్కడ ఆగిపోయారు యేసు ప్రభు. సృష్టికర్త, నోటి మాటతో సృజించిన దేవుడు ఆగిపోయాడు అంతే. ఎందుకు? జక్కయ్య హృదయంలో ఉన్న కోరికను ఎరిగిన దేవుడు.